బక్రీద్ పండుగ సందర్భంగా జిల్లాలో శాంతి భద్రతలకు ఎలాంటి విఘాతం కలగకుండా పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేస్తున్నట్లు జిల్లా ఎస్పీ చందనా దీప్తి తెలిపారు. పట్టణ కేంద్రంలోని ఈద్గాను సందర్శించి భద్రతా ఏర్పాట్లను పరిశీలించారు. బక్రీద్ పండుగ సందర్భంగా ఆదివారం పట్టణ కేంద్రంలోని ఈద్గాను ఎస్పీ చందనా దీప్తి సందర్శించి భద్రతా ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ బక్రీద్ పండుగ సందర్భంగా గోవులు, లేగదూడల అక్రమ రవాణాను చేయవద్దని, జంతు అక్రమ రవాణాను చెక్ పెట్టుటకు జిల్లా వ్యాప్తంగా చెక్ పోస్టులు ఏర్పాటు చేసి తనిఖీలు నిర్వహిస్తున్నామని అన్నారు. పశువులను అక్రమంగా రవాణా చేస్తే వారిపై కఠిన చర్యలు తీసుకోబడతాయని హెచ్చరించారు. ఎవరైనా పశువులను అక్రమ రవాణా చేస్తున్నట్టు సమాచారం తెలిస్తే సంబంధిత పోలీసు అధికారులకు గాని, డయల్ హండ్రెడ్కి గాని సమాచారం అందించాలని, అలా కాకుండా వారిపై భౌతికంగా దాడులు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
We are giving very strict warning to అసాంఘిక శక్తులు, అంటే చట్టాన్ని వాళ్ళ చేతిలోకి తీసుకునే వాళ్ళు. ఏదైనా మీకు క్యాటిల్ అనుమతి లేకుండా తీసుకెళ్తున్నారు స్లాటరింగ్కి అని అనుమానం అని అని ఇన్ఫర్మేషన్ ఉంటే ఖచ్చితంగా పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. మేమే వారిని పట్టుకుంటాము. అంతే కనుక సివిలియన్స్ ఎవరు కూడా ఆపడం కానీ, పట్టుకోవడం కానీ, చట్టాన్ని వాళ్ళ చేతిలోకి తీసుకోవడం కానీ చేస్తే చాలా సీరియస్ యాక్షన్ ఉంటుంది. పోలీస్ మొత్తం, entire police force will be on roads ఈ రోజు నుంచి బక్రీద్ ఫెస్టివల్ అయిపోయిన తర్వాత వరకు కూడా. కంప్లీట్ ఇదంతా నార్మలై నార్మలైజ్డ్ స్టేటస్కి వచ్చేంత వరకు కమ్యూనల్ టెన్షన్కి ఎట్లాంటి uh, తావు ఇవ్వము. We are very strict about this aspect. అయితే అదర్ కమ్యూనిటీ, ముస్లిమ్స్ కమ్యూనిటీ కూడా మేము రిక్వెస్ట్ చేశాము, సర్టిఫికేట్ ఉండి ఫిట్ ఫర్ స్లాటర్ ఉండేవే వారు క్యాటిల్ని వాళ్ళు ఉపయోగించాలని చెప్పి. Otherwise we will only catch and we will book cases as per law and seize the vehicle, seize the cattle as per law and procedure and take action. దీంట్లో ఎలాంటి సందేహం ఎవరికీ అవసరం లేదు. ఆల్సో మన దగ్గర సంతలు అవి ఉన్నాయి. కొంతమంది ప్రయత్నం చేయవచ్చు, సంత నుంచి యానిమల్స్ని డైవర్ట్ చేసి నైట్ టైం షిఫ్ట్ చేసుకుని సిటీకి తీసుకెళ్ళడం, ఇలాంటివి కూడా మా దృష్టిలో ఉన్నాయి. అలాంటివి కూడా ఎలా ఎట్టి పరిస్థితుల్లో జరగనీయకుండా చర్యలు తీసుకుంటున్నాము. అండ్ ఈరోజు నిన్నటి నుంచి, in fact for the last one month we are on the vigil. చాలా సందర్భాల్లో cattle without permission, cows, calves కూడా కొన్ని సందర్భాల్లో సిటీకి తరలిస్తూ తరలిస్తున్నప్పుడు మనం పట్టుకొని కేసెస్ చేయడం జరిగింది. సో యాజ్ అండ్ when మాకు ఇన్ఫర్మేషన్ రాగానే అతి తొందరగా మన వాళ్ళు రియాక్ట్ అయ్యి పట్టుకుంటారు. అంతేగాని ఎవరు కూడా వాళ్ళంతటి వాళ్ళు మీరు స్టాప్ చేయడానికి వీలు లేదు, అది సహించేది లేదు. ఎందుకంటే there are gangs ఇట్లా ఇట్లా స్టాప్ చేసి ఎక్స్టార్షన్ చేయడం ఇంకా చాలా పనులు కూడా చేస్తున్నారు. గోరక్ష పేరు చెప్పుకుని ఇంకేదో చేసేవారు కూడా ఉన్నారు. సో వీళ్ళందరూ ఒకే ఒకే కేటగిరీకి వచ్చేస్తారు అలాంటి పనులు చేస్తే. So our request to both the communities, patience is very important. Any incident అయితే పోలీస్కి దృష్టి పోలీస్ దృష్టికి తీసుకురండి. Communal harmony is our top priority. So ఎలాంటి స్మాల్ ఇన్సిడెంట్ అయినా we are not going to leave the offenders. And all communal rowdies, communal offenders in the past వాళ్ళందరికీ కూడా స్ట్రిక్ట్ వార్నింగ్ ఇది. ఎలాగో లోకల్ పోలీస్ స్టేషన్లో పిలిచి వాళ్ళని మాట్లాడడము, బైండ్ ఓవర్ స్టేటస్లోనే వాళ్ళు ఉన్నారు. బైండ్ ఓవర్ కూడా వాళ్ళ టర్మ్స్ అవి వైలేట్ చేస్తే completely we will take suitable action. So this is what we want to tell. And అందరి సహకారం కోరుకుంటున్నాము. బక్రీద్ ఫెస్టివల్ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు లేకుండా, కమ్యూనల్ హార్మనీ దెబ్బతినకుండా స్మూత్గా గడవాలని కోరుకుంటూ అందరికీ శుభాకాంక్షలు కూడా తెలుపుతున్నాం. Thank you.